తూర్పుగోదావరి జిల్లా గోకవరం రాహుల్ గాంధీ హిందువులపై తప్పుడు వ్యాఖ్యలు చేయడంతో గోకవరంలో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ప్రధాన రహదారిలో నినాదాలు చేస్తూ భారీ ర్యాలీ నిర్వహించారు. ఆంజనేయ స్వామి గుడి సెంటర్లో రోడ్డుపై బైఠాయించారు. అనంతరం పోలీస్ స్టేషన్ వరకు ర్యాలీగా వెళ్లి ఎస్ఐ నాగరాజుకు వినతి పత్రాన్ని అందజేశారు. వెంటనే రాహుల్ గాంధీపై చర్యలు తీసుకోవాలని కంబాల శ్రీనివాసరావు ప్రభుత్వాన్ని కోరారు.
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా మీకు అందరికీ సుపరిచితమే. ఈ ప్రాంతం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రి దగ్గర ఉన్న గోకవరం అనే గ్రామం ఇది. ఈ గ్రామంలో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా కంబాల శ్రీనివాసరావుగా ఇక్కడ నేను అనేక ధర్మ కార్యక్రమాలు నిర్వర్తిస్తూ ఉంటాను. చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, ప్రపంచంలోనే భారతదేశం విశ్వగురుగా ప్రకటిస్తున్న ఈ భారతదేశంలో మోడీ గారు, నరేంద్ర మోడీ గారు భారత ప్రధానిగా చాలా మందికి భారతీయ జనతా పార్టీ అంటే చాలా తప్పుడు అభిప్రాయం ఉంది. ఏంటంటే అది హిందువులకు సంబంధించిన పార్టీ అని మాత్రమే తప్పుడు అభిప్రాయం ఉంది. నేను మీకు అందరికీ చాలా క్లియర్ గా చెప్పేది ఏంటంటే, భారతీయ జనతా పార్టీ అనేది హిందువులని, ముస్లింని, క్రైస్తవులని ఒకే కంటితో చూస్తూ సమతాభావంతో వర్ధిల్లే నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచన. ఈ మాట నేను ఎందుకు చెప్తానంటే, ముస్లిమ్స్ ని చైనాలో ఈ రోజున మసీదులన్నీ కూలగొట్టి అక్కడ పందులు పెంపకం చేస్తారు దాంట్లో. అలాగే క్రైస్తవులకి మన భారతదేశంలో, ప్రపంచంలో ఎక్కడ ఉన్న భారతదేశంలో నరేంద్ర మోడీ గారి సహకారంతో ఎన్నో రకాల వేల చర్చిలు కట్టారు. అలాంటి భారతదేశంలో ముస్లింలు, క్రైస్తవులు, హిందువులు అన్నదమ్ములుగా బ్రతుకుతుంటే ఈ దుర్మార్గుడు ఇటలీ దేశస్తునికి సంబంధించిన సోనియా గాంధీ కుమారుడు, వారి తాతలు తండ్రులు కూడా, ఈ రాహుల్ గాంధీ గారు కూడా చాలా దుర్మార్గంగా ఇదివరకు కూడా హిందుత్వాన్ని పారతోలండి, హిందువులను శిక్షించని చెప్పి ఇదివరకు వాగాడు. ఇదివరకు ఇదే దుర్మార్గుడు పార్లమెంటు సాక్షిగా దొరికాడు. ఈసారి మతాలు సృష్టించి మనుషుల మధ్య దూరాలు పెంచి సొంత రాజకీయాలకు వాడుకునే ఈ దుర్మార్గుల యొక్క చర్యల నుంచి రాజకీయాలు తొందరగా మారబోతున్నాయి. ఇది అందరికీ తెలియకపోయినా మాత్రం వాడు వాడి తల్లి ఇటలీ దేశం పారిపోయే రోజులు చాలా దగ్గరలో ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకి తెలియట్లేదు. హిందువులందరూ కూడా చాలా చులకనగా చేసి మాట్లాడడం, వీళ్ళని ఏమన్నా మాట్లాడితే కూడా మన పబ్బం గడుపుకోవచ్చు అని చెప్పి అనుకోవడం, వీళ్ళని ఎవరు ఏమి చేయలేని చెప్పి అనుకోవడానికి వాళ్ళకి చాలా అవకాశాలు ఇప్పుడే వచ్చినాయి. ఇక మీద వాళ్ళకి అవకాశాలు రావు. ఎందుకని చెప్తానంటే, నేను కూడా సౌమ్యంగా కనిపిస్తే కనిపించవచ్చు, కానీ అందరినీ గౌరవిస్తూ, అన్ని మతాలని గౌరవిస్తూ రాబోయే కాలంలో చాలా ఉగ్రంగా హిందువుని కానీ ఎవడన్నా ఏమన్నా అంటే మాత్రం నేను కోర్టు దాకా వెళ్ళడమే కాదు, దేనికైనా ప్రాణాలు విడిచిపెట్టడానికి కూడా సిద్ధంగా ఉంటానని మీ అందరికీ తెలియజేస్తాను. ఇది మేమందరం కూడా ఈ గోకవరం గ్రామంలో హిందువులందరూ కూడా ఒకటే, మన మతస్థుల్ని అన్య మతస్థుల్ని కాపాడుకుంటూ అంటే సహజ చక్కగా అందరం కలిసి జీవనం సాగిస్తాం. అక్కడ ఈ గ్రామంలో క్రైస్తవులు కానీ ముస్లిమ్స్ కానీ, మన సహోదరుడు సరసాల ప్రసాద్ ఇక్కడే ఉన్నాడు, దళితుడు. ఈ దళితుడితో సహాయం మనం ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. దళితులకి క్రిస్టియన్స్ కి ఎంతో మందికి మనం సహాయ సహకారం అందిస్తున్నాం. అలాగే జమీర్ అని నాకు మిత్రుడు ఉన్నాడు, అతను కూడా ముస్లిము. నేను ఎన్నోసార్లు చెప్పాను, ఎవరైనా మన ముస్లిం సహోదరు కష్టం ఉంటే చెప్పండి, నేను ఆదుకుంటానని చెప్పాను. ఈ విధంగా ఎంతో మందికి మనం అన్ని రకాలుగా కలిసిమెలిసి బ్రతుకుతుంటే ఇలాంటి దుర్మార్గుల వల్ల మనం విడిపోయే ప్రమాదం ఏర్పడుతుంది. విడిపోతే మామూలుగా ఉన్న పరిస్థితి, చాలా హింసా కార్యక్రమాలు వస్తాయి భవిష్యత్తులో. అలాంటి హింసా కార్యక్రమాలకి ఆద్యుడు ఎవరవుతాడంటే ఈ దుర్మార్గుడు సోనియా గాంధీ కుమారుడు రాహుల్ గాంధీ, వారి తాతలు తండ్రులు వీళ్ళందరూ కూడా భారతదేశాన్ని భ్రష్టత్వం పట్టించడానికి అనేక రకాల దారుణమైన చట్టాలు చేశారు. వీటి మీద నేను సినిమా తీశాను.